Praise Lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు వారి పేరిట మీకు సమాధానము అనుగ్రహింపబడునుగాక. ఈరోజు అనేక రకాలైన పరిస్థితులని మనం చూస్తున్నాం. మన టైములోనూ అనేక రకాలైన పరిస్థితులని మనం చూసినప్పుడు, విన్నప్పుడు అనేక రకాలుగా క్రీస్తు యేసు దయా సంకల్పము చొప్పున యేసు ప్రభు వారు యొక్క కొన్ని కోట్ల మంది ప్రజలు ఆరాధిస్తున్న మరి అలాంటి భగవంతుని మీద, అలాంటి సృష్టికి ఆధారమైన ఆయన మీద అనేక రకాలుగా తన పిల్లలను, చర్చిలను, మందిరములను, సంఘాలను దూషించటము, దైవ సేవకులను దూషించటము, సంఘములో ఉన్న బిడ్డల మీద దాడులు చేయటము, ఎక్కడైనా గృహకూటికి ఆ కూటాలలో మరి సువార్త ప్రకటిస్తున్న వేళ అక్కడ కూడా అనేక రకాలుగా పోరాటాలు చేస్తూ అనేక రకాలైన పరిస్థితులని మనం చూస్తున్నాం, వింటున్నాం. ఇటీవల గత 3-2 రోజులు కిందట ఒక కుటుంబస్తులు, అది కృష్ణా జిల్లా ప్రాంతములాగా ఉన్నది, ఆ కుటుంబస్తులు దైవజనుణ్ణి పిలిపించుకొని వారు ప్రార్థన చేస్తున్న వేళలో కొంతమంది ఈ అజ్ఞానం అనే అంధకారం అనే చీకటిలో ఉండిన ఈ యొక్క మూర్ఖత్వములో ఉన్న కొందరు మరి మూర్ఖ శిఖామణులు అని చెప్పవచ్చు. ఒకటి తెలియదు, చెబితే అర్థం కాదు. ఎందుకు అర్థం కాదు? అజ్ఞానము అహంభవతి వినాశాయ దుర్మరణం. ఈ అజ్ఞానం అనే అంధకారం అనే ఆ యొక్క చీకటిలో కూర్చున్న వీరు దేవుని యొక్క జ్ఞానేంద్రాలు, హృదయ అంతరంగాలను ఎరిగిన దేవుడిని అసలుకి ఈ సృష్టికి, మానవ సృష్టి అంతటికి కారణమైన సృష్టికర్త ప్రజల జోలి రావటము, వారిని దూషించటము, వారి కుటుంబంలో వాళ్ళు ప్రార్థించుకుంటే, ప్రార్థన చేసుకుంటే వీరికి ఏమి నష్టం కలిగింది? మత స్వేచ్ఛ, వాకు స్వాతంత్రం హక్కులు, రాజ్యాంగములో ఉన్న హక్కులని ఉల్లంఘించటము ఎంత నేరము ఏమండి? ఈనాడే కాదు, మన పూర్వీకులు, మన పితరుల టయాలలో కూడా దేవుణ్ణి ప్రజల మీద అనేక రకాలుగా, అనేక విధాలుగా దేవుని యొక్క ప్రజలని, దేవుని యొక్క బిడ్డలని అణగదొక్కాలని, అణిసివేయాలని అనేక రకాలుగా దేవుని ప్రజల మీద ఏదొక నేరము, ఏదొక రీతిగా నేరము మోపాలనే ఈనాడే కాదండి, మన పితరుల టయాలలో కూడా ఈ యొక్క వర్గము, ఈ యొక్క మూర్ఖ శిఖ, మరి మూర్ఖములో ఉన్నవారు, అజ్ఞానం అనే అంధకారం అనే చీకటిలో కూర్చొని ఉన్నవారు, ఇలాంటి వ్యక్తులు మన పితరుల టయములో కూడా ఉన్నారు అని మనము పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ని లో ఉన్న మన పితరుల యొక్క స్టోరీస్ పరిశుద్ధ గ్రంథములో రాయబడి ఉన్నవి. పూర్వీకులు ఇలాగా ఈ మూర్ఖత్వముతో, మూఢ ఆచారాలతో, ఏమండి, నిజమైన సృష్టికర్తని విడిచిపెట్టి, నిజమైన దేవుణ్ణి వదిలిపెట్టి ఈనాడు ఈ రీతిగా అనేక రకాలుగా యేసు ప్రభు వారి సువార్తని ప్రకటిస్తూ ఉన్న సంఘం మీదను, దైవ సేవకుల మీదను, కుటుంబాలలో కుటుంబ ప్రార్థనలు చేసుకుంటున్న వారిని కూడా మీకు పర్మిషన్ ఉందా? అక్కడ సరైన సమాధానము ఆ కుటుంబస్తులు సరైన సమాధానం వారికి చెప్పారు. ఏదో అల్లరి సృష్టించాలని చూశారు కానీ వారి వల్ల కాలేదు. వీరు చెడిపోవటానికి కారణం హేతు ఏమిటంటే, ఈ కరుణాకర సుగుణ ఈ ప్రబుద్ధుల మాటలు మీరు బహుశా వింటున్నట్టున్నారు. మతము అనగా అర్థం తెలియని ఇలాంటి ప్రబుద్ధుల మాటలు వింటే మీకు తెలుసా, ఒక రోజున సృష్టికర్త ఎదుట నిలబడాలి. ఈనాడు కుటుంబ ప్రార్థనలు చేస్తున్న కాడికిని, దైవ సేవకుల మీదకని, సంఘాల మీదకని రకరకాలుగా దూషణలు, రకరకాలైన మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఏదో ఒక రోజున ఏదో ఒక రీతిగా ఈ యొక్క యాత్ర ముగించి పోటము ఖాయం. ఈ స్థలము ఎన్ని సంవత్సరాలు ఉన్నా అద్దెకు ఉన్నట్లే. అయితే పోయేది నిజం, పోయేది నిజమే. ఈనాడు ఈ కరుణాకర్ సుగుణ ఇలాంటి ప్రబుద్ధుల మాటలు విని కుటుంబ ప్రార్థనలు చేసుకునే చోటకి వెళ్ళి దూషణల మాటలు మాట్లాడి వారి మీదకి దాడి చేయాలని చూస్తూ ఉన్నారు. అయితే దేవుని ప్రజలు, దేవుని యొక్క శక్తి ఎలాగ ఉంటుందో మీలాంటి వ్యక్తులందరూ కూడా వారు మారనన్నా మారుతారు, లేకపోతే ఊరికి ఉత్తరమునన్నా పెట్టబడతారు. ఈ రెండు క్రియలు జరుగుతాయి. దేవుని సముద్రుల మీద దాడి చేసినా, దూషించినా, దైవ సేవకులను దూషించినా తప్పకుండా దాని యొక్క మూల్యము చెల్లించాల్సిందే. ఈ కరుణాకర సుగుణ ఎటు ధనాభిక్షకి బానిసైపోయి మరి యూట్యూబ్లో అడుక్కోవటం మొదలుపెట్టి ఇక మంచి లేదు, ఏమీ లేదు, పైసాయే పరమాత్మ అన్నట్లుగా వీరు ఈ ప్రబుద్ధులు దేవుని యొక్క ప్రజలని క్రీస్తు యేసు సృష్టికర్త అయిన దేవునిని తోలనాటమే వీరి యొక్క మతోన్మాదం. ఈ ప్రబుద్ధులకి ఈ యొక్క కరుణాకర్ సుగుణ లాంటి వ్యక్తులందరికీ వీరి మనోనేత్రాలు ముయ్యబడ్డాయి. హేతువును బట్టి వీరు పలుకుతున్న మాటల్ని తీసుకొని ఒకవేళ కుటుంబ ప్రార్థనలు, కుటుంబములో ప్రార్థించుకునే వారి మీద దాడులు చేసిన, చర్చిల మీద, సంఘముల మీద, దైవజనుల మీద తూలనాడి వేరణ చేసిన, ఈ లోకములో ఉన్న న్యాయము సరిగ్గా స్పందించకపోయినా ఒక న్యాయం ఉన్నది, అది సుప్రీంకోర్టు, అది head of department. అసలుకి ఆ యొక్క న్యాయవాది ఎవరో కాదు, ప్రభువైన యేసు క్రీస్తు వారే అన్న సంగతి మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇలాగనే దేవుని ప్రజల మీద, దేవుని ప్రజలని మరి హింసించాలి, వారిని ఆ దేశము నుండి పారదోలాలి, తరిమి వేయాలి, వారి యొక్క ఆ యొక్క గుంపు, ఆ యొక్క ప్రజలు విస్తారముగా ఉన్నారు అని ఈ కరుణాకర సుగుణ లాంటి వాడే ఇలాంటి వ్యక్తి దగ్గరికి, అనగా పరిశుద్ధ గ్రంథములో బైబిలులో ఈ కరుణాకర సుగుణ ఎలాగైతే ఈ ప్రబుద్ధుడు ఈ ఆత్మను అమ్ముకొని మనస్సాక్షి లేకుండా వారికి వీరికి మత కలహాలను సృష్టిస్తాం, దాని ద్వారా యూట్యూబ్లో అనేక రకాలైన మరి ఎవరు ఎలాగ పోయినా నాకు ఇష్టమే, నా ఖజానా మడికి తరగకూడదు అని ఈ రీతిగా ఈ కరుణాకర సుగుణ రకరకాలుగా విషబీజాలు నాటటం, క్రైస్తవుల్ని దూషిస్తాం చేస్తూ ఉన్నాడు. ఇలాగనే అమ్ముడు పోయిన ఈ కరుణాకర సుగుణ లాంటి వాడు ఒక ఆయన ఉన్నాడు, దేవుని ప్రవర్తగాను ఉన్నాడు. అయితే ఈ ప్రవర్త బహుమానము కోసము, ఈ కరుణాకర సుగుణ ఎలాగైతే బహుమానం కోసము తన నానమ్మకి బాప్తిసం పొందినా కూడా ఆమె ఆత్మరక్షణను దుర్వినియోగ పాలు చేయాలని ఆమె కరుణాకర్ సుగుణ నానమ్మని విగ్రహారాధనలో తీసుకెళ్ళి ఆమె ఈరోజు మంచములో ఉన్నది. ఆమె పరిస్థితి ఎలాగో ఉన్నదో ఇంకా నాకైతే కొంత మటుకు మరి అక్కడ ఉన్న ప్రాంత ప్రజలు నాకు సాక్ష్యం ఇచ్చారు. అయితే ఆ యొక్క తల్లి కోసం కూడా నేను ప్రార్థించాను. ఇలాంటి ప్రబుద్ధులు, ఈ కరుణాకర సుగుణ లాంటి వారు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో కూడా ఉన్నారు. బహుమానాల కోసము ఆశపడి జీవం కలిగిన దేవుణ్ణి విడిచిపెట్టిన వారు చాలా మంది ఉన్నారు. వారిలో ఒక ఆయన్ని మీ దృష్టికి తీసుకొస్తాను. ఈ యొక్క ప్రవర్తగా ఉన్న వీణ బహుమానాల కోసం మాత్రమే లోబడ్డాడు. పరిశుద్ధ గ్రంథమైన లో పాత నిబంధన సంఖ్యాకాండము, ఈ సంఖ్యాకాండములో 22వ అధ్యాయములో ఒక రాజులతో పాటు సంస్థానములో ఉన్న వారందరూ కూడా ఈ బిలాము అనే ప్రవర్త ఉన్నాడు. ఈయన నోటి ద్వారాగా పలికితే వారు ఎలాంటి వారైనా కానీ ఈయన ఆశీర్వదిస్తేనేమో వారు ఆశీర్వాదం పొందుకుంటారు, ఈయన శపిస్తేనేమో ఖచ్చితంగా ఆ శాపానికి గురైపోతారట. అది ఒక ప్రవర్త నేలకు ఉన్న అంత పవరు. ఈ యొక్క పవర్ని గుర్తించి బాలాకు అనేవాడు బిలాము అనే ఆ యొక్క ప్రవర్త దగ్గరికి వచ్చి, ఐగుప్తు దేశములో నుండి ఒక ప్రజలు వచ్చారు, ఒక జాతి వచ్చింది, ఆ జాతిని ఎదుర్కోవాలంటే చాలా కష్టకరంగా ఉంది, మరి నీవు వచ్చి వారిని శపిస్తే మాకు మేలు చేసిన వాడు అవుతావని కొన్ని బహుమానాలని సేకరించి కొన్ని బహుమానాలని ఈ యొక్క బిలాముకి అనగా ప్రవర్తకి వారు శపించినప్పుడు ఆ బహుమానాల కోసము బయలుదేరి వారిని శపించటానికి సిద్ధమైనప్పుడు ప్రవర్త అన్నాను, ఈ ప్రవర్తతో దేవుడు మాట్లాడతాడు, బిలాము నీ వద్ద ఉన్నవారు ఎవరు, ఎందుకు వచ్చారు? దేవునికి తెలియక కాదు, దేవుడే అడగాలని అడిగాడు. అప్పుడు ఈ యొక్క బిలాము అన్నాడు, ఐగుప్తులో నుండి ఎవరో వచ్చారంట, వారిని శపించమని మరి మీరు వస్తే వారిని శపిస్తే ఆ యొక్క గుంపుని మేము ఓడిస్తాము, మా దేశము నుండి వారిని తోలివేస్తాము అని వచ్చారు అని ఈ యొక్క మనుషుడు ప్రవర్త దేవునితో మాట్లాడాడు.
దేవుడు అన్నాడు, నువ్వు వెళ్ళు, వారు వెంటనే వెళ్ళు. అయితే ఆ ప్రజలు ఎవరో తెలుసా? ఇశ్రాయేలు నా ప్రజలు. బిలాము జాగ్రత్త, శపించాలని శపించాలని అని వెళ్ళి శాపం పెట్టావా, నువ్వు చచ్చిపోతావు, వారిని దీవించిరా అని చెప్పాడు. ఈ మాట నేను ఎందుకు ప్రస్తావించానంటే, బిలాము కళ్ళు తెరవటానికి గాడిదను కూడా వాడుకున్నాడు. నేను ప్రకటిస్తున్న ప్రభువైన యేసుక్రీస్తు ఎప్పుడైతే దేవుణ్ణి ప్రజల మీద ఇసుబీజాలు నాటాలను చూశాడో బాలాకు, ఆ యొక్క సముద్రులతో దేవుణ్ణి ప్రవర్తగా ఉన్న ఆయన ఎప్పుడైతే తనతో చేతులు గలిపాడో ఆ క్షణానే ఈ ప్రవర్తకి ఉన్న ఆ యొక్క కృప పోగొట్టుకొని దేవుణ్ణి చూడలేకుండా ఆ శక్తి కోల్పోయాడు. కోల్పోయిన ఆ కారణాన్ని బట్టి దేవుడు గాడిద కనులు గాడిదకి నోరిచ్చి గాడిద ఎదుట దూతగా నిలబడి ఉంటే గాడిద గుర్తించి బిలాముతో మాట్లాడటం మొదలుపెట్టింది. అసలు గాడిదలు మాట్లాడతాయా అంటే దేవుడికి సమస్తము సాధ్యమే. బిలాము యొక్క కనులు తెరిపించింది ఏంటయ్యా అంటే గాడిద. గాడిద బిలాముతో మాట్లాడింది. ఆ క్షణాన నిలబడి దూసిన కత్తి చేతపట్టిన వాడు ఎదురు నిలబడ్డాడు యెహోవా దూతగా. ప్రైజ్ లార్డ్. క్రైస్తవాన్ని అణిసివేయాలన్నా, క్రైస్తవాన్ని అనగదొక్కాలని ఈనాడే కాదు, దేవుని ప్రజలని, దేవుని సముద్రులని అనగదొక్కాలని ఈ రోజే కాదు, మన తరములోనే కాదు, ఇలాంటి ప్రబుద్ధులు ఎవరు, కరుణాకర సుగుణ లాంటి వారు. ఈ కరుణాకర సుగుణ తెర మీద ఉన్నవాడే, తెర వెనకాల ఉండి నాటకం ఆడిస్తున్న వారు ఇంకా ఉన్నారు. అయితే ఇలాంటి మంది కోట్ల మంది వచ్చిన మారనన్నా మారాలి. బిలాములాగా బిలాము వెళ్ళాడు ఇశ్రాయేలు ప్రజలని శపించాలని, వారిని దీవించి వచ్చాడు. తీసుకెళ్ళిన వాడికి మైండ్ పోయింది బాలాకు. బిలాము నువ్వు అసలు ఏం పలుకుతున్నావు, వాళ్ళని దీవిస్తావేంటి, శపించు శపించు అని మొత్తుకున్నా నోరిచ్చిన వాడు మాట ఇచ్చి తప్పేవాడు కాదు. ఆయన నరుడు కాదు పశ్చాత్తాపడటానికి. ఆయన దేవుడు. నేనేమి చెబుదును? నా నోటిలో ఆయన యొక్క వాక్కు ఉన్నది, ఆయన దీవించమన్నాడు, నేను దీవిస్తున్నాను అని శాపం పెట్టాలి, దేవుని ప్రజలు నాశనమై పోవాలి అని శాపనార్థాలు పలకాలని పనిగట్టుకొని బహుమానాలు చూపించి బిలామును తీసుకెళ్తే బిలాము వారిని దీవించడం మొదలుపెట్టాడు. ఇప్పుడు ఉన్న సంఖ్య కంటే ఇంకను విస్తారమైన సంఖ్యగా మారుతుందని ఈ తీసుకెళ్ళిన వాళ్ళు భయానికి గురైపోయి ఎంత ప్రాధేయపడ్డా బిలాము నోట శాపనార్థము రాలేదు, ఆశీర్వాదాలే వచ్చాయి. అది ఎవరు చేశారు? దేవుని ప్రజల పక్షమున దేవుడే వచ్చి యుద్ధం చేస్తాడు. జాగ్రత్త, తోలనాడుతున్నారు ఇలాంటి ప్రబుద్ధుల మాటలు విని, యూట్యూబ్లో ఇలాంటి ప్రబుద్ధుల మాటలు విని రకరకాలుగా మాట్లాడుతున్న ఆ మాటలు విని వస్తే Article 25, Article 26, Article 27, Article 28 ప్రకారముగా చట్టాలు కలవు. రాజ్యాంగములో పొందుపరిచినవి ఉల్లంఘించాలని చేస్తే మరి ప్రతి ఒక్క అధికారములో పోలీసు వ్యవస్థ ఉన్నది. పోలీసు అధికారులు ఖచ్చితంగా న్యాయం చేస్తారు. వారు చూస్తూ ఉండరు, ఉండబోరు. ఎందుకంటే దేవుడు రక్షణ రక్షకుడు, తరువాత పోలీసు అధికారులే రక్షకుల భటులు, కాపాడటానికి ఎనీ టైం ఉంటారు. జాగ్రత్త. గవర్నమెంట్లు ఏ గవర్నమెంట్ వచ్చినా ప్రతి పోలీసు వ్యవస్థలో క్రీస్తు యేసు రక్తములో కడగబడిన ప్రతి ఒక్క బిడ్డ ఉన్నాడు. యేసు ప్రభు వారి రక్త సౌందికుడిగా ఆర్మీలో ఉన్నారు, జడ్జెస్లో ఉన్నారు, లాయర్స్లో ఉన్నారు. ఆఖరికి పీను కానుంచి గుమస్తా కానుంచి ఉన్నతమైన అధికారంలో ఉన్న ఆర్మీ జవాన్లు కూడా నా ప్రభువుని నమ్ముకున్న వాళ్ళు కొన్ని కోట్ల మంది ప్రజలు గలరు. కనుక నేను ఆ వీడియోని మీకు మెన్షన్ చేస్తాను, చూడండి, గమనించండి. అక్కడున్న ఆ ఇంటి వారు వారి మీద తిరగబడ్డారు. ఈ మతోన్మాదుల ఆటలు సాగకుండా దేవుని ప్రజలెక్కడ, మనోనేత్రాలు గుడ్డితనం కలగజేసుకొని అజ్ఞానం అనే అంధకారం అనే చీకటిలో ఉన్న వారెక్కడ? Praise the Lord. కనుక ఈ కరుణాకరు సుగుణ లాంటి ఇలాంటి ప్రబుద్ధుల మాటలు విని రేపు దినాన మారకపోతే కరుణాకరు సుగుణ పరిస్థితి ఏమిటి అంటే, పాపాదస్యం మరణం ప్రయాతి, పాపాదస్యం నరకం ప్రయాతి. పాపానికి జీతం మరణము, మరణానికి జీతము అగ్ని ఆరదు, పురుగు చావదు. చెరపకురా చెడిపోతావు, గుంట తీకురా గుంటలో పడిపోతావు అని పరిశుద్ధ గ్రంథము సాక్ష్యం ఇస్తుంది. ఇతని పని ఏమిటి? మత కల్లోలాలను సృష్టించటము, మతాల మధ్య చిచ్చు పెట్టటము. అసలు మతానికి అర్థం తెలియదు ఈ ప్రబుద్ధుడికి, ఈ కరుణాకర్ సుగుణాకి. మతము అంటే అభిప్రాయము మార్చుకునుట అని తెలుగు నిఘంటు సాక్ష్యం ఇస్తుంది. సంస్కృతం భాష కూడా సాక్ష్యం ఇస్తుంది. మతము అనగా అభిప్రాయం మార్చుకునుట. సంస్కృతంలో కూడా, సంస్కృతంలో ట్రాన్స్ఫర్ చేస్తే అభిప్రాయం మార్చుకునుట. సాంస్క్రిట్ సాక్ష్యం ఇస్తుంది. మతానికి అర్థం తెలియని, నిర్వచనం తెలియని ఇలాంటి ప్రబుద్ధులు మాటలు విని దేవుని ప్రజల జోలికి వెళితే, దేవుని యొక్క చట్టం ఉన్నది, నిబంధన ఉన్నది, నియమం ఉన్నది. ఇశ్రాయేలు ప్రజల పక్షమున దేవుడే యుద్ధము చేశాడు, ఈనాడు కూడా చేస్తూనే ఉంటాడు. ఆయన నిన్న నేడు నిరంతరముగా ఏకరీతిగా ఉన్నాడని చెప్పి మీకు సాక్ష్యం ఇస్తున్నాను. ఈయన రోషము కలిగిన దేవుడు, సైన్యములకు అధిపతి యెహోవా. Praise the Lord. ఇకనైనా మారండి, మారు మనసు పొందండి. అట్టి కృప మీకు ప్రభువారే అనుగ్రహించును గాక. ఇలాంటి ప్రవృద్ధుల మాటలు, కరుణాకర్ సుగుణ లాంటి ఆ మాటలు తీసుకోకుండా మీ జీవితాలను సరితీసుకోండి, సరిదిద్దుకోనండి. మీ పేర్లు కూడా జీవగ్రంథమందు రాయబడును గాక. ఆమేన్.
ఏ చిన్న, చిన్న. తీసుకోండి, తీసుకోండి. సరే, సరే, ఉండు, కంగారు పడకు. తీసుకోండి, తీసుకోండి.